అనంతయ్య చేతి మాత్రం వైకుంఠ యాత్ర అన్నట్టే ఉన్నది కదా. కొంతమంది సర్కారు డాక్టర్లు చేస్తున్న ఉద్దారకాలు చూస్తుంటే అన్నం తిని చేయగడుగుడు మరుస్తారా చెప్పురి మరవరు కదా. కానీ తుని సర్కారు దవాఖానలో ఆపరేషన్ చేసే డాక్టర్లు మాత్రం ఆపరేషన్ బ్లేడ్లను అట్లనే లోపల పెట్టి కుట్లేసి మరుస్తున్నారు. ఈ బెడ్ మీద ఉన్నాడు చూడు, ఈ పిల్లగాని పేరు చిన్న, కాకినాడ జిల్లా తుని మండలం రామకృష్ణ నగరం కాడ ఉంటాడట. అయితే నిరుడు వైజాగ్లో యాక్సిడెంట్ అయి దెబ్బ తాకితే ఆన్నే కాలుకు రాడేసిరట. ఇక ఏడాది తర్వాత లోపల రాడికేసిన నట్లు తీసేస్తే జల్దీగా నయమై నడవచ్చు అని చెప్పిరట. ఇక కాలు లోపల రాడికేసిన నట్టు బోల్ట్లను తీపిచ్చుకునేందుకని తుని సర్కారు దవాఖానకు వచ్చిండు. డాక్టర్లు కూడా మంచిగానే ఆపరేషన్ చేసి నట్టు కూడా వీకినమయ్యా అని చెప్పి మళ్ళా కుట్లేసిరట. ఇక ఆడికి మంచిగానే ఉన్నది. మళ్ళీ ఎందుకో నొప్పి బాగా వస్తున్నదని దవాఖాన పోతే అంత మంచిగానే ఉన్నది అన్నారట డాక్టర్లు. ఎందుకైనా మంచిదని మళ్ళీ స్కానింగ్ రాస్తే అప్పుడు బయట పడ్డది అసలు సంగతి. ఆపరేషన్ చేసినప్పుడు కోసే బ్లేడ్ను లోపట్నే పెట్టి కుట్లేసిరట. అందుకే అది సలిపినట్టు కాదా. ఇక చక్కగా వచ్చి దవాఖానల డాక్టర్లను నిలదీస్తే ఉల్టా వాళ్ళే బాధితుల మీద కైకోని లేసిరట. ఇక అందరు కలిసి లొల్లి చేస్తే మళ్ళీ ఆపరేషన్ చేసి ఆ బ్లేడును బయటకు తీసిరట. చూడురి చేసే పని చేసిరా, మళ్ళీ బదనాం వచ్చేటట్టుకు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా? సర్కారు దవాఖానలలో ఎట్టికి డ్యూటీ చేసుడు చేతగానప్పుడు చక్కగా పోయి ప్రైవేట్లో చేసుకోవాలి. కానీ ఎట్టికి చేసి ఇట్లా ప్రాణాల మీద తెస్తే డాక్టర్ చదువుకి ఇలువేముంటది అని సీదరైతున్నారట. ఈ సంగతి ఎరకై తుని సర్కారు దవాఖానకి ఇక పోదామంటేనే భయపడుతున్న పబ్లిక్.